హల్లెలూయా. సో అందరికీ కూడా యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియచేస్తున్నాను. అందరు బాగున్నారా? సో ఈ మాటలు వింటున్న మీ అందరికీ కూడా యేసు నామంలో మా వందనాలండి. దేవుడు తన కృపారెక్కల కింద మనల్ని అందరినీ బలపరచునుగాక. ఆమేన్. సో ప్రత్యేక ఉపవాస కూడికల్లో రెండో రోజు మొదటి సెక్షన్కి మిమ్మల్ని అందరినీ కూడా welcome చేస్తున్నాం. దేవునికి స్తోత్రం. సో ఈరోజు దేవుడు కొన్ని అమూల్యమైన విషయాలు మనందరితో మాట్లాడబోతున్నారు. ఆమేన్. సో దానికంటే ముందు దేవుడు మనందరితో మాట్లాడినట్లు ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకొని మీ అక్కడే మీ స్థలాల్లో తలలు వంచి, అయ్యా మీకు స్తోత్రాలు, మహోన్నతుడా, ఆశ్చర్యకరుడా, నీ మాటలు మా అందరితో మాట్లాడండి. నీ మాటే మా జీవితాన్ని కడుతుందయ్యా. కృపగల నీ వాక్కు మా జీవితాల్లో తెలియపరిచి బలహీనరాల్ని నన్ను నిలబెట్టుకొని బలపరిచి శక్తి చేత నింపి వాడుకోండి. మీ శైలిలో మీ స్థాయిలో వినగలిగిన చెవులు, గ్రహించగలిగిన హృదయాలు మా అందరికీ దయచేసి దీవించమని యేసునామంలో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. సంగమా దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతుండగా మనందరం కూడా జాగ్రత్తగా ఆలకిద్దుముగాక. భూమి మీద ఉన్న ప్రతి మనుష్యుడు ఆర్ ప్రతి క్రైస్తవుడు కూడా ప్రతిదినము దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి. అవునా? మనము ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా, దేవునిలో రక్షణ పొందిన వ్యక్తులుగా మనమందరం కూడా మన యొక్క జీవన విధాన శైలి, ఇప్పుడు ప్రతిరోజు ఒక వ్యక్తి నిద్ర లేవగానే బ్రష్ కదండి, పళ్ళు తోముకోవడం ఒక అలవాటుగా మారిపోద్ది కదా జీవితంలో. అలాగే ఒక క్రైస్తవుడికి ప్రార్థన అలవాటుగా మారిపోవాలి. హల్లెలూయా. ఎందుకు అలవాటుగా మారాలి, ఎందుకు ప్రార్థన చేయాలి అంటే, లోకంలో ఎక్కడ చూసినా దుష్టమృగాలు ఉన్నాయండి. ఏ మృగాలు? దుష్ట మృగాలు. సంఘాలలో ఎక్కడ చూసినా దుష్టమృగాలు ఉన్నాయి, సంఘాలలో దుష్టమృగాలు ఉన్నాయి. లేకపోతే మన చుట్టూ ఉన్న పరిస్థితులలో అందరూ కూడా మృగాలతో మనం పోరాడుతూ ఉంటాం. బాధాకరమైన విషయం ఏంటంటే మన కుటుంబాల్లో కూడా దుష్టమృగాలు ఉన్నాయి, కుటుంబ జీవితాల్లో కూడా. అయితే ప్రభువుని మనము ఏమని అడగాలి? దుష్టమృగాల నుండి, అయ్యా ఈ దుష్టమృగాల లాంటి ఈ మనుషుల మధ్యలో మేము బ్రతుకుతున్నాము ప్రభా. మృగం అంటేనే మనం క్రూరత్వానికి మారుపేరు కదండి. దుష్టమృగం అంటే ఇంకా ఘోరం, అవునా కదా? చాలా ఘోరం. ఆ భయంకరమైన క్రూరత్వము కలిగినది దుష్టమృగం అంటే. సో మన చుట్టూ ఉన్న మనుషులు మనుషుల్లాగే ఉంటారు, కానీ మానవ రూపంలో ఉండే మృగాలలాగా ఉంటారు. కొంతమంది ప్రవర్తిస్తూ ఉంటారు మృగాలలాగా.
అంటా ఉంటాం కదా కొంతమందిని, ఎందుకురా నువ్వు మృగంలాగా ప్రవర్తిస్తున్నావని. సో ఇలాంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం కాబట్టి, అలాంటి వారి యొక్క మధ్య మనం జీవిస్తున్నాం కాబట్టి, అయ్యా ఇలాంటి మృగాల చేతికి ఈ గువ్వ ప్రాణాన్ని ప్రభువా అప్పగించకుండా ఈ గువ్వ ప్రాణాన్ని కాపాడుతూ ఉండయ్యా అని మనం ప్రార్థన చేసుకోవాలంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రాణం ఎంతటిదండి? గువ్వ వంటిది కదా. ఈ గువ్వ ప్రాణము దుష్ట మృగాల యొక్క చేతుల్లో చిక్కకుండా పడకుండా మనం ఉండాలంటే దేవుడు మనల్ని కాపు చేస్తాడు. నువ్వు దేవుడు బిడ్డగా, క్రైస్తవుడిగా, నువ్వు రక్షించబడిన వ్యక్తిగా అయితే దేవుడు నన్ను కాపాడుతాడు కదా, ఆయన నేను బ్యాప్టిజం తీసుకున్నాను కదా, ప్రార్థన చేయకపోతే ఏమవుతుందంటే కుదరదు కదండి. యేసుక్రీస్తు ప్రభువు ఏం చేశారు? ప్రతిరోజు ఆయన దేవుడై ఉండి ప్రార్థన చేసేవాడు. పగలంతా పరిచర్య చేసిన రాత్రంతా కూడా ప్రార్థన చేసేవాడు. ఇప్పుడు ప్రార్థన చేయకపోతే ఆయన జీవితంలో కార్యాలు జరగవా? జరుగుతాయి. కానీ ఎందుకు? మనందరికి ఒక మాదిరి నేర్పించడానికి ఆయన ప్రార్థన ఈ లోకంలో చేసి మనందరూ కూడా నేర్పించి వెళ్ళారు. Because ఎందుకు అనంటే ఆ దుష్ట మృగాల చేతిలో మనం పడకూడదని ఆయన చిత్తమై ఉన్నది కాబట్టి, ఆ మృగాల చేతికి మనల్ని చిక్కకుండా కాపాడాలని ఆయన తలంచి ఉన్నాడు కాబట్టి, ఆయన ప్రణాళిక కలిగి ఉన్నాడు కాబట్టి అంటున్నాడు, మనము ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసగా ప్రార్థన చేసేవారిగా మనం ఉండాలి అని. దేవునికి స్తోత్రం. ఒకవేళ ఈరోజు నీ జీవితంలో నీ పిల్లల ఒక జీవితం వివాహాల కొరకు నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు, లేకపోతే గర్భఫలం కొరకు నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు, లేకపోతే నీ పిల్లలు దేవుళ్ళో బలంగా ఉండాలని నువ్వు ప్రార్థిస్తూ ఉండొచ్చు, లేకపోతే నీ కుటుంబంలో సమాధానం కొరకు ఒకవేళ నువ్వు ప్రార్థిస్తుండొచ్చు. వాటెవర్ నువ్వు దేని కొరకు ప్రార్థిస్తున్నావో నాకు తెలియదు, కానీ ఒక్కొక్కసారి నీ ప్రార్థనకు ఉత్తరం రాకపోతే నువ్వు అనుకుంటుండొచ్చు, దేవుడికి నేనంటే ఇష్టము లేదేమో అని నువ్వు అనుకోవద్దండి. ఎందుకంటే నీ ప్రార్థనకు ఆల్రెడీ జవాబు వచ్చింది. అదేంటి జవాబు వచ్చిందన్నారు, నా వరకు రాలేదే కదా మీరు అనుకుంటుండొచ్చు. నీ జవాబు ఆల్రెడీ వచ్చింది, కానీ నీ వరకు ఎందుకు రాలేదంటే, ఆకాశ మహామండలంలో అంట దుష్ట మృగాలు అంటే ఒక పెద్ద సాతాను దురాత్మలు ఉంటాయి. ఆ దురాత్మలు ఏం చేస్తున్నాయంటే అక్కడికి వెళ్లకుండా మధ్యలోనే మన ప్రార్థనలు ఏం చేస్తున్నాయి? అడ్డుకుంటున్నాయి. అక్కడి నుంచి వచ్చి ఆ ప్రతిఫలాలు ఏం చేస్తున్నాయట? అడ్డుకుంటున్నాయి. మీరు అనుకుంటున్నారేమో అవి ఎన్ని రోజులు అడ్డుకుంటాయండి, ఇంకెంతకాలం నేను భరించాలని. ప్రభు అంటున్నాడు, అవి అడ్డుకుంటాయేమో కానీ ఎక్కువ కాలం అడ్డుకోలేవు. దేవునికి స్తోత్రం. కొంతకాలం అడ్డుకోగలుగుతాయి. ఎందుకంటే నీ దేవుడు ఎవరో తెలుసా? ఒకవేళ ఆలస్యము చేసినా, ఆలస్యము చేసి చేసి చేసట ఒక అద్భుతమైన ఆశీర్వాదాన్ని మనకు ఆయన అనుగ్రహించే దేవుడట. హల్లెలూయా. ఎంత నష్టపోయావో, ఎంత కోల్పోయావో దానికి మించి ఆయన తన బిడ్డలకి అనుగ్రహించే దేవుడు.
నీ దేవుడు నిన్ను నేనంటే ఇష్టం లేదేమో, లేకపోతే నా ప్రార్థన వినట్లేమో నువ్వు అనుకోవద్దు. ఆ మధ్యలో అవి దొంగలిస్తూ ఉన్నాయి, కానీ ఎక్కువ కాలం అవి దొంగిలించలేవు. ఎందుకంటే నీ దేవుడు ఆయన నిన్ను రక్షించుటకు సమర్థుడు. దేవునికి స్తోత్రం. అందుకే మనం ఇలాంటి ఒక ప్రార్థన నేర్చుకోవాలి. మన పిల్లలకి కూడా ఇలాంటి ఒక విద్యను నేర్పాలి. ఏ విద్యను నేర్పాలి? చదువు విద్యని నేర్పడం నీ ఒక తల్లిగా తండ్రిగా నీ బాధ్యత, అవునా? మంచి చదువునివ్వటం, అవునా కాదా? కానీ దానికి మించిన విద్య ఏంటో తెలుసా అండి? అంగలార్పు, ప్రార్థించే ప్రార్థన విద్య. ఈ ప్రార్థన విద్య కనుక నీ పిల్లలకి నేర్పించావంటే వాడు ఏ దేశానికి వెళ్ళినా, ప్రపంచంలో ఏ మూలకి వెళ్ళినా వాడు బ్రతికిపోతాడు అంతే. దేవునికి స్తోత్రం. కొంతమందిని అంటాం కదా, ఒరే వీడు ఏ మూలకి వెళ్ళినా వీడు కొట్టుకొని వచ్చేస్తాడు కదా, తప్పించుకొని వచ్చేస్తాడు, వీడికి ఫుడ్ ఎక్కడికైనా ఎవరొకరితో పెట్టించుకొని తినగలుగుతాడు అంటాం కదండి. అందుకే 17 సంవత్సరాల పాటు ఇజ్రాయెల్ దేశంలో గారాబంగా పెరిగాడు. ఎవరు? దానియేలు. ఈ 17 సంవత్సరాలు ఇజ్రాయెల్ దేశంలో పెరిగిన తర్వాత ఒకరోజు వీళ్ళ దానియేల్ని కొంతమందిని అందరినీ బబులోను దేశము ఒక రాజు వాళ్ళు ఏం చేశారంటే చెరపట్టి బానిసగా తీసుకెళ్ళిపోయారు. దానియేలు వాళ్ళని బానిసగా తీసుకెళ్ళినప్పుడు ఆ దానియేలు ఒక బానిసగా వెళ్ళిన దానియేలు కొన్ని రోజుల కట ప్రధానమంత్రి స్థాయికి ఎదిగాడంట. ఏ స్థాయికి? ప్రధానమంత్రి, ఒక మంచి స్థాయి, గొప్ప స్థాయికి దానియేలు ఎదిగాడు. గల కారణం ఏంటో తెలుసా అండి? దానియేలుకు కలిగిన ఆ విద్యే. ఏ విద్య? తనతో పాటు తను బందీగా వెళ్ళినప్పుడు, లేకపోతే ఒక బానిసగా తను వెళ్ళినప్పుడు అతనితో అతని ఆస్తిపాస్తులు రాలేదు, అతని తల్లిదండ్రులు రాలేదు, అతడు చదువుకున్న ఆ డిగ్రీ పట్టాలేవి రాలేదు. కానీ అతడితో ఏమొచ్చిందో తెలుసా అండి? తన దేశంలో తన తల్లిదండ్రుల దగ్గర ఏ ప్రార్థన అయితే నేర్చుకున్నాడో, ఏ కన్నీటి ప్రార్థన అయితే నేర్చుకున్నాడో ఆ ప్రార్థన దానియేలుతో వచ్చిందంట. హల్లెలూయా. ఆ ప్రార్థన దానియేలుతో వచ్చి ఒక బానిసగా వెళ్ళిన దానియేల్ని అదే బానిసగా ఉన్న ఊరికి, ఆ దేశానికి ఒక రాజుగా, ఒక మంచి స్థాయిలో ఆ రాజ్యానికి ఒక శిరస్సు వంటి వారసుడిగా దేవుడు దానియేల్ని మార్చేశాడంట. దేవునికి స్తోత్రం. శిరస్సు వంటి వాడు అని అంటే ప్రధానమైన వాడు కదండి, ముఖ్యమైన వాడు. ఇప్పుడు కుటుంబంలో భర్త శిరస్సు వంటి వాడు అంటే ముఖ్యుడు. అలాగే ఆ రాజ్యానికి ఒక బానిస రాజ్యానికి ఏమయ్యాడట? శిరస్సు వంటి వాడికంటే ప్రాముఖ్యం కలిగిన వాడుగా దేవుడు మార్చేశాడు. గల కారణం ఏంటంటే తన తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్న ఆ విద్య, కన్నీటి ప్రార్థన అనే విద్య ఆ కుమారుణ్ణి బానిసగా వెళ్ళినా సరే ఆ బానిస ఉన్నతమైన స్థాయికి ఎదగలిగాడు.
దేవునికి స్తోత్రం. ఒక క్రైస్తవుడిగా, ఒక విశ్వాసిగా మనము ప్రార్థించేవారిగా ఉండాలి. మన బిడ్డలకి కూడా ఇలాంటి ఒక విద్యను నేర్పించాలా. దేవునికి స్తోత్రం. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను ఎంత ప్రార్థన చేస్తున్నా, కొంతమంది అంటారు ప్రార్థన చేస్తూనే ఉన్నాను కానీ నా ఆత్మీయతలో నేను పడిపోయినట్టుగా ఉందండి, దిగజారిపోయినట్లుగా ఉందండి, చల్లారిపోయినట్లుగా ఉందండి. ఒకవేళ నీకు కూడా అలాగ అనిపిస్తే, బైబిల్లో ఉన్న భక్తులు కూడా చాలామంది పడిపోయారండి. దావీదు కావచ్చు, లేకపోతే యాకోబు కావచ్చు, పడిపోయారా లేదా? పడిపోయారు. కానీ పడిపోవడం వాస్తవమే, కానీ ఆ పడిపోయిన స్థలాల్లో నుంచి ఒక కెరటంలాగా తిరిగి లేవటం వాళ్ళు ప్రారంభించారు. దేవునికి స్తోత్రం. మరలా లేవటానికి వాళ్ళు ఏం చేశారట? ప్రయత్నం చేశారు. అవునా కాదా? హల్లెలూయా. దేవుడు అయ్యా నేను పడిపోయానయ్యా, అయ్యా నేను చల్లారిపోయానంటే ఆయన ఏమనడు. మీకు అర్థమవుతుందా నా మాటలు? పర్లేదులే అంటాడు ఆయన. ఆత్మీయ జీవితంలో పడిపోయావా? పర్వాలేదు, పడినందుకు మిమ్మల్ని నిందించను. ఏమంటున్నాడు? మీరు పడిపోయారని మిమ్మల్ని నిందించను, మీరు ప్రార్థనలో తగ్గిపోయారని మిమ్మల్ని నిందించను, లేకపోతే మీరు భక్తిలో చల్లారిపోయారని నిందించను. ఎందుకు నిందిస్తాడో తెలుసా అండి? దేన్ని బట్టి నిందిస్తాడో తెలుసా? పడిపోయిన నీవు తిరిగి లేవటానికి ప్రయత్నము చెయ్యకపోతే అప్పుడు దేవుడు మనల్ని నిందిస్తాడట. మనుషుల చేతిలో పడడం ఘోరం కదండి, దేవుడి చేతిలో పడడం ఇంకా ఘోరం. ఆయన కోపానికి పాత్రుడుగా మారకూడదు మనం. అందుకే పడిపోయిన వాడిని ఎప్పుడు ఆయన నిందించాడు, కానీ పడిపోయినప్పుడు తిరిగి లేవాలన్న ప్రయత్నము. చిన్నపిల్లాడు చూడండి, వాడు పడ్డా మరలా తిరిగి లేచి ఆ మంచాన్ని పట్టుకోనో లేకపోతే పక్కనున్న ఏదన్నా ఆ పిల్లర్ని పట్టుకోనో వాడు ప్రయత్నం చేస్తుంటాడు. ఆ ప్రయత్నాన్ని బట్టి ఒకరోజు చక్కగా వాడు నిలబడగలుగుతాడు. ప్రయత్నం చేయకపోతే కొంతమంది పిల్లల్ని చూడండి, అనారోగ్యంలో ఉన్నప్పుడు వాడు కనీసం నుంచోడానికి కూడా వీడు ప్రయత్నం చేయట్లేదండి, వీడి కాళ్ళకు పట్టుండట్లేదండి అంటాం కదా చిన్న పిల్లల్ని. అలాగే మనము కూడా క్రైస్తవ ఆధ్యాత్మికమైన జీవితంలో దినదినము లేవాలన్న ప్రయత్నము, ఆ ఆశ, ఆ దప్పిక మనకు కలిగి ఉండాలా. పడిపోయాను కాబట్టి నేను పడిపోయాను, ఇంకేముందిలే నా లైఫ్, ఇంకేముంది అన్నట్టు అక్కడే కూర్చుంటే ఇంకా ఘోరమైన దేవుడు ఉగ్రతకు నువ్వు పాత్రుడు అవుతావు. జాగ్రత్త. పడిన వాడిని ఎప్పుడైనా అరే వీడు పడ్డాడు కాబట్టి అని వదిలేయడు, నిందించాడు. పడినవాడు ప్రయత్నం చేయాల తిరిగి లేవటానికి. ఈరోజు నువ్వు లోకంలో పడిపోయి ఉండొచ్చు, సినిమాల్లో పడిపోయి ఉండొచ్చు, సీరియల్లో పడిపోయి ఉండొచ్చు, సోమరితనంలో. కొంతమంది ఇంతకుముందు బాగా పని చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు పని చేయాలంటే సోమరితనం, బద్ధకం అంటూ ఉంటారు. కొంతమంది మాకు ఫోన్ చేసి, ఇంతకుముందు ఎంత బాగా పని చేసేవాడు అండి మా హస్బెండ్, మా భర్త, లేకపోతే మా వాడు, ఇప్పుడు అస్సలు పనికి వెళ్ళమంటే ఎల్లట్లా తినేసి ఇంట్లో పడుకుంటున్నాడు. బద్ధకం, సోమరితనం వచ్చేసింది.
ఒకప్పుడు రోజు ఇంటి దగ్గర ఉండమంటే ఉండేవాడు కాదు, ఉండేదానివి కాదు. ఈరోజు సోమరితనం వచ్చింది. ఒకవేళ సోమరితనంలో నువ్వు పడిపోతున్నా ప్రయత్నం చేయి. హల్లెలూయా. ప్రతి బిడ్డ పడిన తర్వాత పడిన స్థితిలో ఉండి నా బ్రతికింతే అనుకోకుండా తిరిగి లేవటానికి ఎవరైతే ప్రయత్నం చేస్తారో ఆ ప్రయత్నం ఉంది చూశారు. ఏ ప్రయత్నము? నువ్వు చేస్తున్న ప్రయత్నం ఉంది చూశారు. ఇక నీవు ఎన్నడూ నీ జీవితంలో పడిపోకుండా ఒక స్థిరమైన వాడిగా ఆ ప్రయత్నమట నిన్ను నిలబెడతదట. హల్లెలూయా. అందుకే ఈరోజు ఎక్కడ పడిపోయినా తిరిగి లేవటానికి ప్రయత్నము చేసే ఒక భక్తుడిగా, ఒక భక్తురాలిగా నువ్వు మారాలి ఈరోజు. భక్తిలో కావచ్చు, లోకంలో కావచ్చు, ఆశల్లో, కోరికల్లో, జీవిత విధానాల్లో, బంధుత్వాలలో, విలువల్లో, ప్రేమలో ఎక్కడ తగ్గినావు, ఎక్కడ చల్లారిపోయినావు, దేంట్లో ఉన్నావో కానీ నాకు తెలియదు. ప్రభు అంటున్నాడు, తిరిగి ప్రయత్నం ఈరోజు నువ్వు చెయ్యాలా. దేవుని స్తోత్రం. ఈ ఉపవాస కూడికల్లో రెండో దినంన ఈ మొదటి సెక్షన్లో ప్రభు నీతో మాట్లాడుతుంది ఒకటే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. స్థిరమైన వాడిగా నీ ప్రయత్నాన్ని నిలబెడుతుందంటే, ఎందుకంటే నువ్వు ఆరాధించే దేవుడు ఎవరో తెలుసా? చిత్ర విచిత్రాలు చేయగలిగిన దేవుడు అండి. దేవునికి స్తోత్రం. ఏం చేస్తాడు ఆయన? చిత్ర విచిత్రాలు. కొంతమంది అంటారు, వీడేదో విచిత్రంగా మాట్లాడుతున్నాడు రా, వీడేదో చిత్రంగా ప్రవర్తిస్తున్నాడు రా అంటాం కదండి. మన దేవుడట చిత్ర విచిత్రాలు చేయగలడు. ఈరోజు నీ చేతిలో చిన్న ఉద్యోగం ఉండొచ్చు, చిన్న వ్యాపారం ఉండొచ్చు, దానితోనే నీ బ్రతుకులో అద్భుతాలు చేయగలుగుతాడు ఆయన. హల్లెలూయా. నేను అందరు చదువుకున్నట్లు చదువుకోలేదండి, పెద్ద పెద్ద చదువులు నాకు రావండి, లేకపోతే నాకు మాట్లాడడం సరిగా రాదండి. నువ్వు ఒకవేళ నీకు మాట్లాడడం సరిగా రాకపోవచ్చు, నువ్వు పెద్ద పెద్ద చదువులు చదివిన వ్యక్తి అయి ఉండకపోవచ్చు, కానీ ఒక చిన్న పని చేస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చు, చిన్న కంపెనీలో చిన్న జాబ్ చేస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చు, చిన్న పని చేస్తున్న వ్యక్తి అయి ఉండొచ్చు. నువ్వు ఒక మాట దేవుణ్ణి అడుగు ప్రతిరోజు, అయ్యా మోషే చేతిలో ఉన్న కర్రతో ఏం చేశాడు ఆయన అండి? అద్భుతాలు చేశాడు. సంసోన్ చేతిలో ఏముంది? గాడిద ఎముకుంది. ఆ గాడిద ఎముకతో ఫిలిస్తీన్లందరినీ కూడా ఎట్లా కొట్టాడు? మామూలుగా కొట్టలే కదండి. దేంతోటి? జస్ట్ గాడిద ఎముకతోటి. చిన్నవాడి చేతిలో 2 రొట్టెలు, చెప్పండి నిన్న 5 చేపలు, దాంతో ఏం చేశాడా? అనేక మందికి భోజనము పెట్టాడు ఆయన కదా. ఇవన్నీ చెప్పయ్యా, నా భర్త చేతిలో ఈ చిన్న ఉద్యోగం ఉంది, లేకపోతే నా చేతిలో ఈ చిన్న ఉద్యోగం ఉంది, ఇదిగో నా కొడుకు చేతిలో చిన్న ఉద్యోగం ఉందని ఆ చేతిలో ఉన్న దానట దేవుడి వైపు చూపెట్టి దాని కొరకు నువ్వు ప్రార్థన చేస్తే నీ చేతిలో ఉన్న దాంట్లోనే, లేకపోతే నీ కుమారుడి చేతిలో ఉన్న దాంట్లోనే, నీ భర్త చేతిలో ఎంత చిన్న అమౌంట్ ఉందో, చిన్న పని ఉందో, దాన్ని దేవుడు ఏం చేస్తాడట? అద్భుతంగా దీవిస్తాడట. హల్లెలూయా. మన దేవుడు పెద్దదాన్ని ఇంకా పెద్దది చేస్తానల్లా, చిన్నదాన్ని పెద్దగా మారుస్తా. అందుకే చిన్న మంద భయపడుకుడి, పెరిగి పెద్ద చేస్తాను, పెంచి మిమ్మల్ని పెద్ద చేస్తాను. నువ్వు చిన్నవాడివా పెద్దవాడివా ఆయన చూడడు. నువ్వే స్థితిలో ఉన్నా కర్రతో ఎన్నో అద్భుతాలు చేశాడు. కర్రతో సముద్రాన్ని పాయలు చేశాడు మోషే.
చిన్నదే నీ దగ్గర. నువ్వు అనుకుంటుండొచ్చు, నేను ఒక మంచి స్థాయికి రావడానికి నాకు ఎవరన్నా ఏమైనా కుప్పలు పడిపోతాయా, ఎవరైనా ఏదైనా వస్తాదా, లేకపోతే ఎవరైనా చేస్తారా? కాదు, ఆయన ఎక్కడెక్కడో నీకు తెచ్చాడు. నీ దగ్గర ఏదుందో దాంట్లోనే ఒక బలమైన అద్భుతాన్ని చేసి దాని ద్వారానే ఒక చిన్న ఇల్లు కూడా, ఒక చిన్న స్థలం కూడా కొనుక్కోలేని నిన్ను ఒక మంచి భవనం కట్టేలాగా నా దేవుడు నీ జీవితంలో కార్యము జరిగిస్తాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఆయన చిన్న వారిని పెద్దవానిగా నిలబెట్టే దేవుడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏ వ్యాపారం నీ చేతిలో ఉందో, లేకపోతే ఏ సర్టిఫికేట్ నీ చేతిలో ఉందో, లేకపోతే ఏ బిజినెస్ నీ చేతి పనులు, కొంతమంది చేతి పనులు ఉంటాయి కదా, ఏ చేతి పని నీ చేతిలో ఉందో నాకు తెలీదు, దాన్ని ప్రభు వైపు చూపు, దానితోనే చిత్ర విచిత్రాలు జరిగించి నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేయటానికి ఆయన ప్రణాళిక వేసి ఉన్నానని ఈరోజు నీతో రెండో రోజున మాట్లాడుతున్నాడు ఆయన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. చెయ్యుటకు ఆయన సామర్థ్యం కలిగిన దేవుడు. నమ్ముతున్నారా మీరు? హల్లెలూయా. ఎప్పుడు ఉపవాస కూడికలకు వచ్చేటట్టు కాదండి. ఉపవాస ప్రార్థనలు దేవుడు ఒక ప్రత్యేకమైన కోణంలో మనల్ని సిద్ధపరుస్తున్నాడు, మన సంఘాన్ని సిద్ధపరుస్తున్నాడు. ఆయన ఏదో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు, ఆయన గొప్ప ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. అవి నెరవేర్చడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నువ్వు చెప్తుండొచ్చు, అయ్యా నేను బలహీనున్నయ్యా, నేను చేతకానివాడినయ్యా, నన్ను తిరిగి లేవనెత్తితే నేను నిలబడతానయ్యా, నువ్వు లేవనెత్తితే నేను నిలబడతానని చెప్పు. నా అంతట నేను లేవలేనయ్యా, నువ్వు నన్ను లేవనెత్తు, నేను ఏం చేస్తాను, నిలబెడతాను అని నువ్వు దేవుని మీద ఆధారపడే ఒక బలహీనురాలివి, ఒక బలహీనుడు అయితే దేవుడు అంటున్నాడు, నేను నిన్ను నిలబెట్టి ఏం చేస్తాడంట, బలవంతుడు సిగ్గుపడేటట్లు వేడుకతో నిన్నట ఆయన ఆశీర్వదిస్తాడట. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బలవంతుడు సిగ్గుపడేటట్లు బలహీనురాలైన నిన్ను ఆయన వాడుకుంటాడు, బలపరుస్తాడు, నీ పట్ల గొప్ప కార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. నిన్ను వాడుకోవాలంటే ఆయనకి నీ ఎత్తుతో, నీ అందముతో, లేకపోతే నీ చదువు, ఇవన్నీ ఆయనకు అవసరం లేదు. కొంతమంది అంటారు, నేను అందగత్తని కాదయ్యా, నేను అందగాన్ని కాదయ్యా, నేను పొట్టోడినయ్యా, నా చదువు రాదయ్యా, లేకపోతే నేను సరిగ్గా మాట్లాడలేనయ్యా, నాకు ఎవరితో ఎలా మాట్లాడాలో తెలియదయ్యా, ఎలా ప్రవర్తించాలో తెలియదయ్యా, చాలా చిన్నోన్నయ్యా. ఇవన్నీ దేవుడికి అవసరం లేదు. నువ్వు నిలబడేవాడిగా ఉంటే, నువ్వు ఆశపడే బిడ్డగా ఉంటే, నువ్వు మండాలని ప్రయత్నం చేసే వ్యక్తిగా నువ్వు ఉంటే ఖచ్చితంగా నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆయన నిన్ను వాడుకుంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి సంగమా దేవుని బిడ్డలారా అని అంటాడు, నేను బలహీనునంటే నీలాంటోడే నాకు కావాలంటాడు. హల్లెలూయా. నాకే చేత కాదంటే నువ్వే నాకు కావాలంటాడు ఆయన. గనులను సిగ్గుపరచునట్లు లోకంలో నీచులను ఆయన ఏం చేశాడట, ఏర్పరచుకున్నాడట. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈరోజు నీ దుఃఖానికి కారణం ఏంటో నాకు తెలియదు బిడ్డ. ఒకవేళ నీ కడుపులో పుట్టిన నీ సొంత బిడ్డే నీ దుఃఖానికి కారణమై ఉండొచ్చు.
హల్లెలూయా. ఏ బిడ్డను బట్టి నువ్వు ఏడ్చావో ఆ బిడ్డను బట్టి నవ్వే దినాలు, ఆనందపడే దినాలు, వాడిని బట్టి సంతోషించే దినాలు ప్రభు నీకు నిశ్చయంగా అనుగ్రహిస్తానని ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ కొడుకు ప్రయోజకుడు కాలేదని, ఏ కూతురు ప్రయోజకురాలు కాలేదని నువ్వు ఏడుస్తున్నావయ్యా, నా బిడ్డలు నాకంటే ఉన్నతమైన స్థాయిలో ఉండాలని ఖచ్చితంగా ప్రతి తల్లి కోరుకుంటుంది. మంచి ప్రయోజకుడు నా కొడుకు కావాలని కోరుకుంటుంది. నా కూతురు, నా అల్లుడు మంచి ప్రయోజకురాలుగా ఉండాలని కోరుకుంటాడు. అవునా కాదా? హల్లెలూయా. ఏ బిడ్డను బట్టి నువ్వు ఏడుస్తున్నావో, ఏ కూతురుని, ఏ కొడుకును బట్టి నువ్వు ఏడుస్తున్నావో నాకు తెలియదు, కానీ అదే బిడ్డను బట్టి నువ్వు సంతోషంగా గంతులు వేసే దినాలు నా ప్రభు నీకు ఇస్తానని ఈరోజు నీతో వాగ్దానం చేస్తున్నాడండి. Receive in the name of Jesus. హల్లెలూయా. నమ్మి విశ్వసించండి. ఈరోజు ఏదైతే ఆయన మాట్లాడుతున్నాడో ఆయన మాట నిరర్ధకము కాదండి. మాట ఇచ్చిన దేవుడు తప్పే దేవుడు కాదు. ఈ లోకం అంతా కూడా నశించిపోవచ్చేమో కానీ ఆయన మాట తప్పిపోదు, నశించదు అంతే. దేవుడికి స్తోత్రం. కొంతమంది భర్తలను బట్టి ఏడుస్తున్నారు, అయ్యా ఎందుకయ్యా ఇలాంటి పనికి మాలిన భర్త నాకు ఇచ్చావు, ఇలాంటి దుర్మార్గుడైన భర్త నాకు ఇచ్చావని నువ్వు ఏడుస్తుండొచ్చు. ఒకవేళ భార్యను బట్టి నువ్వు ఏడుస్తుండొచ్చు కాక, నీ కుటుంబాన్ని బట్టి, నీ భర్తను బట్టి, నీ భార్యను బట్టి సంతోషంగా ఇంత మంచి కుటుంబాన్ని ప్రభు నాకు ఇచ్చినందుకు నువ్వు వందనాలని మనసారా దేవుని స్తుతించే దినాలు ప్రభు నిశ్చయముగా ఈ ఉపవాస దినాల్లో నీకు అనుగ్రహించబోతున్నాడు. Receive in the name of Jesus. Yes. నీచులను, దుర్మార్గులను, కఠినమైన వారిని, బండలాంటి వారిని ఆయన బద్దలు చేసి మార్చువాడు. దేవునికి స్తోత్రం. గట్టి గుండెవాడిని ఏం చేస్తాడు ఆయన? మాంసపు హృదయం కలిగిన వాడిగా ఆయన మార్చేస్తాడంటే దేవునికి అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ప్రయాసపడి ఆయన సన్నిధికి వచ్చి ఉపవాసం ఉండి కన్నీరు గారుస్తున్న నీ ప్రార్థన ఆయన ఏ రోజు వ్యర్థము కానివ్వడు. మనుష్యుడు ఒకవేళ నీ పరిస్థితి చూడకపోవచ్చు, నిన్ను నువ్వు ఆరాధిస్తున్న దేవుడు నీ స్థితిని చూస్తున్నాడు. దేవునికి స్తోత్రం. నీ కన్నీటి నన్ను వ్యర్థం కానివ్వడు. హిజ్కియా కన్నీరు చంపల మీద జారక మునుపే తిరిగి ప్రవక్తను వెనకకు తిప్పిన దేవుడండి ఆయన. హల్లెలూయా. నీ బిడ్డలను బట్టి దిగులు పడకు, నీ బిడ్డలు ఒక మంచి స్థాయిలో నేను ఉంచుతానని తల్లిగా నీకు ఆయన నీకు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. దేవునికి స్తోత్రం. నీ బిడ్డల వివాహాల విషయంలో, నీ బిడ్డలు ఒక మంచి ప్రయోజకులయ్యే విషయంలో దేవాతి దేవుడు కృప చూపుతాడు. ఎందుకంటే తల్లిగా నీ ప్రార్థన ఆయన దగ్గర ఉన్నది, నీ కన్నీరు ఆయన బుడ్డిలో ఉన్నది. ఒకవేళ నీ బిడ్డలు దేవుడు ఆరాధించకపోవచ్చు కాక, నిన్ను బట్టి నీ బిడ్డల్ని ఒక ఉన్నతమైన స్థాయిలో నా ప్రభు నిలబెడతాను అంటున్నాడంటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
లాక్కొస్తాడు నీ కుమారుని, నీ భర్తను తీసుకొస్తాడు. స్థిరంగా ఉండు, ధైర్యంగా ఉండు, కృంగిపోకుండా ఉండు, దేవుళ్ళో కొనియాడుతూ ఉండు, నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తూ ఉండు. తప్పక ఒకరోజు నీకు ఆయన విజయాన్ని అనుగ్రహిస్తాడు, గణపరిచే దినాలు అనుగ్రహిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక మాట చెప్పి నేను ముగిస్తానండి. బలమైన చట్టాలు నీ పక్షమున ఉన్నా, ఒకవేళ పటిష్టమైన రాజ్యాంగం, ఎంతో శక్తివంతమైన చట్ట సభలు, ఇవన్నీ కూడా ఏవి తెంపలేవు, ఏవి తెంపలేవు. కానీ ఏ తెంపలేకపోతున్న నీ శ్రమని, ఏవి తెంపలేకపోతున్నాయో నీ శ్రమని, ఏవి ఈ లోకములో ఆ రాజ్యాంగం కావచ్చు, భయంకరమైన ఆ చట్టాలు, బలమైన చట్టాలు నీకేమంటారు, తీర్పునివ్వలేకపోతున్నాయా? కొంతమంది అంటారు, నేను చాలా కోర్టు కేసులు తిరుగుతున్నా, నాకు న్యాయం జరగట్లేదండి. పోలీసుల చుట్టూ తిరుగుతున్నాను, నాకు న్యాయం జరగట్లేదు. మరి అనేకమైన అధికారుల చుట్టూ తిరుగుతున్నాను, నాకు న్యాయం జరగట్లేదు. అది నీ ల్యాండ్ విషయము, లేకపోతే నీ ఇంటి విషయం, నీ పిల్లల విషయం, నీ కుటుంబ విషయంలో చూడండి, చట్ట సభలు ఏవి కూడా తెంపలేకపోతున్నాయి కదా నీ శ్రమని. అయితే నీ శ్రమ సంకెళ్లను నీ స్తుతులు తెంపగలవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా మీకు? బలమైన చట్టాలు, బలమైన అధికారులు నీ శ్రమను సంకెళ్ళు తెంపలేరేమో, కానీ నీ స్తుతి ఖచ్చితంగా నీ శ్రమ సంకెళ్ళను తెంచగలుగుతుంది. హల్లెలూయా. మన దేవుడు అత్యధికముగా భర్తీ చేయువాడాయన. నువ్వు ఒకవేళ అలసిపోయి ఉండొచ్చు, కోర్టుల చుట్టూ తిరిగి, మనుషుల చుట్టూ తిరిగి, అధికారుల చుట్టూ తిరిగి, ఈరోజు వాళ్ళందరి చుట్టూ తిరిగి అలసిపోయావు కదా. ఈరోజు ప్రభు దగ్గరికి రా, ప్రభు దగ్గర నీ స్తుతిని అర్పించు, ప్రభు దగ్గర నీ మనవిని చెప్పు. నిజముగా ఆరాధించు వాడి ప్రార్థన, నిజముగా మొరపెట్టువాడి ప్రార్థన ఆయన వినే దేవుడు, ఉత్తరం ఇచ్చే దేవుడై ఉన్నాడండి ఆయన. దేవునికి స్తోత్రం. వాళ్ళు తీర్చలేకపోవచ్చు, కానీ నువ్వు ఆరాధిస్తున్న దేవుడు న్యాయాధిపతి, నజరేయుడన్న దేవుడు ఆయన, నీతి సూర్యుడు, అసాధ్యమైన వాటిని సాధ్యము చేయగలిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. శ్రమలు కాదు నీ జీవితానికి ముగింపు, మహిమ నీ జీవితానికి ముగింపు. హల్లెలూయా. ఇక శ్రమతోనే చచ్చిపోతానేమో, ఈ రోగంతోనే చచ్చిపోతానేమో, ఈ బలహీనతతోనే చచ్చిపోతానేమో అనుకోవద్దు. ఎందుకంటే శ్రమ కాదు ఒక క్రైస్తవుడు ముగింపు. ఒక క్రైస్తవుడు ముగింపు అంటే తెలుసా? మహిమ. దేవునికి స్తోత్రం. ఈరోజు నీకు మారా ఉండొచ్చు, రేపు ఖచ్చితంగా దేవుడు మధురాన్ని ఇస్తాడు. ఈరోజు నీకు చీకటి ఉండొచ్చు, రేపు ఖచ్చితంగా మధ్యాహ్న కాలపు తేజస్సును ఆయన అనుగ్రహిస్తాడు నీకు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
క్రైస్తవ జీవితము చీకటితో ప్రారంభించబడి ఇదేంటంట ఉదయముతో ముగించబడుతుందంట. అందుకే కీర్తనకారుడు అంటాడు కదా, రాత్రంతా నాకు కష్టం వచ్చి బాధ వచ్చి ఏడ్చిన ఉదయకాలం కల్లా నేను మొత్తం కూడా అన్నిటి నుంచి విడుదల పొందుతాను అంటున్నాడండి. రాత్రంతా వెక్కి వెక్కి ఏడ్చాడంట, రాత్రంతా బలహీనతతో ఉన్నాడంట, రాత్రంతా బాధతో ఉన్నాడంట, రాత్రంతా గుండె వేదనతో ఉన్నాడంట. కానీ రాత్రంతా ఉన్న వ్యక్తి ఉదయమయ్యేసరికి కూడా అంతా కూడా చీకటి తోలబడి, చీకటి పారద్రోలబడి వెలుగుగా అతని జీవితం మార్చబడిందంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మధ్యాహ్న కాలము నీతో మాట్లాడుతున్నది ఒక్కటే, స్తుతి నీ పరిస్థితిని ఏం చేస్తుందట? మార్చేస్తుంది. స్తుతి నీ శ్రమను తెంపగలదు. హల్లెలూయా. ఈరోజు నువ్వు చేసిన స్తుతి, ఈ ఉదయం నుండి ఇప్పటి వరకు నువ్వు చేసిన స్తుతి నీ శ్రమను తెంపబోతుంది, నీ సంఖ్యలను బద్దలు చేయబోతుంది, నీ పట్ల ఆశ్చర్య కార్యాలు జరిగించబోతుంది. హల్లెలూయా. ఇట్టి కృప త్రియేక దేవుడు మనందరికి ఇచ్చి స్తుతి మన శ్రమను తెంపివేసి మనల్ని సాక్షి బిడలుగా ఈ స్తుతి, ఈ ప్రార్థన, ఈ ఉపవాస కూడిక మనల్ని నిలబెట్టునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దామా? దేవుడు మాట్లాడిన ప్రతి మాటను బట్టి ఈరోజు ప్రభు మాట్లాడుతున్న విషయము, స్తుతి శ్రమను తెంపగలదు అంటున్నాడు. స్తుతించు 2 నిమిషాలు దేవుణ్ణి మనస్సారా. ఏ శ్రమ ఉందో, ఏ చట్టాలు నీ శ్రమను తెంపలేకపోతుండొచ్చు, ఏ రాజ్యాంగము నీ యొక్క శ్రమను మరి తప్పించకపో ఉండొచ్చు, ఏ చట్ట సభలు నీకొచ్చే సంఖ్యలను తెంపలేకపోతున్నాయేమో. కానీ నువ్వు ఇక్కడ స్తుతిస్తుండగా, ఈరోజు నువ్వు ప్రార్థిస్తుండగా, ఈరోజు నువ్వు మనవి చేసుకుంటుండగా నా దేవుడు నీతో అంటున్నాడు, నీ స్తుతి సంఖ్యలను తెంపబోతుంది అంటున్నాడు. Thank you Holy Father. అయ్యా, మా అందరితో మీరు మాట్లాడారు, ఎలా ప్రార్థన చేయాలో మాకు నేర్పించారయ్యా. నిత్యము దేవా మా బిడ్డల కొరకు, మా కొరకు, మా కుటుంబాల కొరకు ప్రభా మానక నీ సన్నిధిలో గడిపేవారిగా దేవా మేము ఉండుటకు సహాయం చేయండి అయ్యా. ఎందుకంటే నీ కృపే మా జీవితాల్లో నమ్మదగిన కార్యాలు జరిగిస్తుందయ్యా. నీతి సూర్యుడా, అసాధ్యమైన వాటిని సాధ్యం చేస్తావయ్యా. ఘనుడా, అర్హుడా, ఉన్నతమైన కార్యాలతో మమ్మల్ని నింపండి, దర్శించండి ప్రభా. మీ కృతజ్ఞతలు. ఈ మధ్యాహ్నం మా అందరితో మాట్లాడినందుకు వందనాలు తెలియజేస్తూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని విడుదలను అయ్యా, కృపను, సమాధానాన్ని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. May God bless you. గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపరుస్తాం.